Hi friends, welcome to my channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించని విధంగా రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించిన విధంగా ఖాతాలలోకి డబ్బులు అనేది విడుదల చేయాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఏ రైతులకైతే కూడా మరి కాసేపట్లో నుంచి కూడా రైతుల ఖాతాలలోనికి ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయలకు విడుదల సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇంకా రెండోది వచ్చేసి మన ఇళ్ల పట్లాలు అయితే గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఊహించని అయితే శుభవార్త అని చెప్పుకోవచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల పట్టాలు లేని వారందరికీ కూడా ఇళ్ల స్థలాలను అయితే మన పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఇళ్ల స్థలాలతో పాటుగా ఇల్లు కూడా మనకు పంపిణీ చేయబోతున్నారు. సో సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునే వారికి 4 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వబోతున్నారు. సో ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ కూడా చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఇంతకు ముందు ఏ పథకం ద్వారా ఈ డబ్బులు జమ చేస్తున్నారు, ఇంకా దీనికి సంబంధించి రైతులు ఎలా అప్లై చేసుకోవాలో విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తానని. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా వారికి డబ్బులు అనేది వారికి విడుదల చేయాలని ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలకు అమలు చేయలేకపోగా మీ ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీలు అయితే ఇచ్చారు. మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు మేము జమ చేస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి హామీలకు నిలబెట్టుకునేందుకు దిశలో ఈ కేబినెట్ మీటింగ్లో కూడా అనేక సార్లు చర్చించలేకపోయినా కూడా జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అనేవి విడుదల చేయాలని చెప్పి ఇక ఎట్టకేలకు మనకు డబ్బులు విడుదలకు అయితే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. బడ్జెట్లు కూడా సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ బడ్జెట్కు సంబంధించి సీఎం చర్చించడం అయితే జరిగింది. దీని గురించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. మొదటి విడత 7,000 రూపాయలు బ్యాంకు అకౌంట్లో చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. అలాగే దీంతో పాటుగా పిఎం కిసాన్ 19వ విడత కూడా విడుదల చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మీ అకౌంట్లో పడ్డాయో లేదో ఒక్కసారి వెళ్ళి చెక్ చేసుకోండి. లేకపోతే మీకు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు పట్టాదారు పాస్బుక్ ఉన్న నెంబర్తోనే బ్యాంక్ అకౌంట్కు మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లు అయితే వెళ్ళినప్పుడు కూడా మీకు డబ్బులు అనేవి పడ్డాయో లేదో చెక్ చేసుకొని తప్పకుండా అకౌంట్లోకి పడ్డాయో లేదో చేస్తారు. ఎంపీసీ లింకు చేసుకోవాలి. అలాగే ఎంపీసీ యూకేవైసీ అనేది కూడా చేయించుకోవాలి, ఖచ్చితంగా ఉండాలి. ఈకేవైసీ అనేది లేటెస్ట్ అనేది తప్పకుండా మీరైతే చెక్ చేసుకొని phone number, Aadhaar card link అనేది ఉండాలి. ఈ డబ్బులు అనేవి గవర్నమెంట్ నుంచి విడుదల చేసినటువంటి మీ అకౌంట్లో పడాయో లేదో కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు ఈ వీడియోలో ఇది రైతులకు సంబంధించిన వీడియో అండి. ఇంకా ఇళ్ళకు సంబంధించి కూడా ఇళ్ళ నిర్మాణాలకు ఎంతమందికి ఇళ్ళు లేవు ఏందా అని మన చంద్రబాబు నాయుడు గారు అయితే గుర్తించడం అయితే జరిగిందండి. మన గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు, గవర్నమెంట్ నుంచి వచ్చే వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకూడదు, ట్రాఫిక్ అయితే చేస్తామండి. ట్రాఫిక్లోకి వెళ్దాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు లేనటువంటి వారందరికీ కూడా గత ప్రభుత్వం హయాంలో 3 లక్షల మేరకు ఇళ్ల పట్టాలను అయితే పంపిణీ చేశారు. అందులో రెండో విడతలో మనకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల వరకు కూడా ఇళ్ల చొప్పున అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినటువంటి ఆ యొక్క ఇళ్లను పూర్తిగా అయితే కంప్లీట్ అయితే కాలేదు, కొంతమందికి కాలేదు, కానీ స్థలాలు అలాగే పెట్టారు. అలా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో, గవర్నమెంట్ సరిగ్గా ఇచ్చేటువంటి అమౌంట్ సరిగ్గా ఇవ్వలేకపోయిందో, అటువంటి కాంట్రాక్టర్లు లేని వారు ఉన్నారో, సో కొంతమంది ఇళ్ల స్థలాలు ఖాళీగా పెట్టారు అండి. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏది అయితే ఉందో ఈ యొక్క ప్రభుత్వం హయాంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము గృహ నిర్మాణాలు అయితే చేపట్టడం అని చేసింది. ఎన్నికల హయాంలో మనకు అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల పట్టాలకు సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి సభ సమావేశంలో ఆయన వీడియోలో ముందుగా వెల్లడించాడు. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ ఏంటి అంటే పూర్తిగా చూసుకుంటే పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నదండి. గృహ నిర్మాణ శాఖపై నిర్మించిన సమీక్ష సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ మేరకు నిలబెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది అంటూ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి సభ సమావేశంలో ఆయన వీడియోలో ముందుగా అయితే వెల్లడించారు. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటో పూర్తిగా వివరాలు తెలుసుకునే ముందుగా పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గృహ నిర్మాణంపై నిర్మించినటువంటి సమీక్ష సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నారు. కొత్త లబ్ధిదారులకు ఇళ్ల పంపిణీకి చేసేందుకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాలలో అయితే 2 సెంట్లు అయితే కేటాయించాలని కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు వెల్లడించారు. గ్రామాల పరిధిలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా 3 సెంట్ల స్థలంపై, పట్టణ ప్రాంతాలలో ఉన్నటువంటి వారి అందరికీ కూడా 2 సెంట్ల స్థలం అయితే ఇవ్వాలని కొత్త లబ్ధిదారులు ఈ విధంగా అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నట్లు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాల కోసం భూ స్వీకరణ జరిపి లేబర్స్ స్థానాలలో కూడా పేదలకు 2 సెంట్ల స్థలాలు ఇవ్వాలని చూస్తున్నారు. ఇక ఇళ్ల నిర్మాణాలు తమ ప్రభుత్వాలు అత్యంత ప్రాధాన్యత అంశంగా ఉంటుందని మన సీఎం చంద్రబాబు గారు సమీక్షలో స్పష్టం చేశారు. రాబోయే 100 రోజుల్లో 1.25 లక్షల ఇళ్ల నిర్మాణాలను ఓపెన్ చేస్తామని ప్రకటించారు. సో దీనిని బట్టి ఈ యొక్క ఏడాది కాలంలో 8.25 లక్షల ఇళ్ల నిర్మాణం చేపడుతుంది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్.